ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నవంబర్ ఇరవై ఆరవ తేదీ బుధవారం రెండు వేల ఇరవై ఐదు గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. నవంబర్ ఇరవై ఆరవ తేదీ బుధవారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన ఫలితాలు అయితే రానున్నాయండి. ప్రతి పనిలోనూ కూడా ఎంతో విజయాలతో దూసుకు వెళ్ళగలుగుతారు. కొత్త కొత్త పనుల మీద ఈరోజు మీరు ఆసక్తిని చూపించగలుగుతారండి. కాలం కూడా కలిసి వస్తుందండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు. మీరు అనుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను అయితే ఈరోజు తీసుకోగలుగుతారండి. కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళటం వలన కొత్తగా ఏదైనా ప్రారంభించడం కానీ, నూతన పనుల విషయంలో ముందుకు వెళ్ళటం కానీ ఇట్లాంటి మార్పులు జరిగే అవకాశం అయితే ఉండబోతుందండి. మీరు కోరుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా ప్రణాళికలు వేసుకోగలుగుతారండి. అద్భుతంగా తెలివైన నిర్ణయాలను అయితే రోజు తీసుకోగలుగుతారండి. అంటే ఏ నిర్ణయం పడితే ఆ నిర్ణయం కాకుండా మీ భవిష్యత్తుకు సంబంధించి మీ యొక్క ప్ర ఏదైతే మీ వ్యక్తిగత జీవితం కానీ లేదా మీ యొక్క వృత్తిపరమైన జీవితం ఏదైతే ఉందో దానికి సంబంధించిన అద్భుతమైన నిర్ణయాలను ఈరోజు తీసుకోగలుగుతారు. కొంతవరకు నిర్ణయాలు తీసుకునే విషయంలో కూడా మీ సన్నిహితుల నుంచి కానీ, మీ స్నేహితుల నుంచి కానీ, లేదా మీకు ఎవరైతే ఇష్టమైన వ్యక్తులు, ప్రియమైన వ్యక్తులు ఉంటారో వారి నుంచి కానీ సలహాలను కూడా తీసుకోగలుగుతారండి. ఆర్థిక పరంగా కూడా నిలదొక్కుకోగలుగుతారండి. అంటే డబ్బుకు సంబంధించిన లావాదేవీలను ఎంతో చక్కగా జరపగలుగుతారు. ఆదాయ మార్గాలను రెట్టింపు చేసుకోగలుగుతారు. ఆదాయాన్ని పెంచే విధంగా ఆలోచనలు చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. చక్కగా అన్ని వృత్తులలో ఉన్నవారికి కూడా ఆదాయం రెట్టింపు అవ్వడం కానీ, ఆదాయం అను అనుకోకుండా ఆదాయం పెరగటం కానీ, లేదా మీరు చేస్తున్న పనులను ఇంకా మెరుగుపరుస్తూ మీ యొక్క రాబడిని పెంచుకోవటం కానీ ఇట్లా చేసే అవకాశం అయితే ఉంటుందండి. చక్కగా సమయానికి చేతి నిండా డబ్బును సంపాదించుకోగలుగుతారు. సంతోషంగా ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారండి. అదే కాకుండా గతంలో ఏదైతే పెండింగ్లో ఉండిపోయిన డబ్బులు కానీ మీ చేతికి రావాల్సినవి ఉంటాయో అవి కూడా ఈరోజు మీరు వసూలు చేసుకునే అవకాశం అయితే లభిస్తుందండి. ఖర్చులు మాత్రం కొంతవరకు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉండబోతుంది. అటువంటి విషయంలో కొంత జాగ్రత్తనైతే వహించవలసి ఉంటుందండి. అంటే ఏదైనా అనవసరమైన ఖర్చులు కానీ, లేదా అనుకోకుండా ఏదైనా ఆకస్మికంగా ఖర్చులు రావటం కానీ ఇట్లాంటివి జరిగే అవకాశం అయితే ఉంటుందండి. అయితే కొంతవరకు అనవసరమైన ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని వాయిదా వేసుకోగలుగుతారండి. ముఖ్యంగా మీరు తీసుకునే తెలివైన నిర్ణయాలు, మీ యొక్క ఆచరణ విధానం వలన మీరు చక్కగా పొదుపును అంటే డబ్బును ఈ రోజుకే కాకుండా రానున్న భవిష్యత్తు అవసరాల కోసం ఏదైనా నిల్వల్లో పెట్టుబడులు పెట్టడం కానీ ఇట్లాంటివి కూడా ఈరోజు చేయగలుగుతారండి. మీరు చేస్తూ మీ వెనకాతలు ఎవరైతే ఉంటారో, అంటే మీ మిమ్మల్ని అనుకరించే వాళ్ళు కానీ, మీ మాట వినే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి చేత కూడా చక్కగా పొదుపు చేయించగలుగుతారు.
మీరు ముందడుగులు వేస్తూ అందరి చేత కూడా మంచి పనుల వైపుకు వారిని కూడా ఆకర్షించే విధంగా మీరు మీ యొక్క ప్రవర్తన ద్వారా ఉంటుందండి. అది కూడా మీకు మానసికంగా సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. అంటే మీరు మేలు పొందుతారు, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా మేలు పొందేలాగా మీరు వారికి మార్గదర్శకంగా ఉండగలుగుతారండి. మీ యొక్క ఆలోచన విధానం, మీ యొక్క వ్యక్తిత్వం, మీరు మాట్లాడే విధానం అందరినీ మిమ్మల్ని ఆకర్షించుకునే విధంగా ఉండబోతుంది. అంటే మీ యొక్క ప్రవర్తన, సత్ప్రవర్తన ఎలా ఉంటుందంటేనండి, అందరి చూపు మీ వైపే ఉండేలాగా, అందరు మన్ననలను పొందేలాగా మీరు ఈరోజు ఉండగలుగుతారండి. కొంతవరకు మీరు చేసే పనులలో కానీ లేదా మీ యొక్క ఈ రోజువారీ కార్యకలాపాలలో కానీ భారం ఉంటుంది. అంతేకాకుండా ఒత్తిడి కూడా సహజంగా ఉంటుందండి. అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా మీరు వెనుకడుగు వేయరు. మీరు మీ యొక్క బాధ్యతల నిర్వహణలో చాలా తెలివిగా, చాలా అప్రమత్తంగా ముందడుగులు వేసుకుంటూ వెళ్ళగలుగుతారు. అది కూడా మీకు కాలం కలిసి వచ్చే విధంగా చక్కగా మీకు మిమ్మల్ని ముందుకు నడిపించే విధంగా ఉండబోతుందండి. ఈ బ్యాంకు వ్యవహారాలు, లావాదేవీలు ఇవేవైతే ఉన్నాయో వాటిని కూడా చాకచక్యంగా జరుపుకోగలుగుతారండి. అన్ని నిర్ణయాల్లోనూ కూడా తెలివిగా వ్యవహరించగలుగుతారు. సమయస్ఫూర్తి ఎక్కువగా ఉంటుంది. అందరినీ మనసులను గెలుచుకునే విధంగా మాట్లాడటం మీ ప్రత్యేకతగా ఉంటుందండి. మీ పెద్దల నుంచి చక్కగా దీవెనలు తీసుకోవటం కానీ వారి యొక్క ఆశీస్సులను పొందడం కూడా మీకు అన్ని విషయాలలోనూ కూడా విజయాన్ని ఇచ్చే విధంగా ఉంటుందండి. ఎవరిని బాధ పెట్టకుండా మీ పనుల పట్ల మీరు శ్రద్ధను వహిస్తూ ముందుకు వెళతారండి. అయితే కొన్ని కొన్ని సందర్భాలలో మీరు అనుకోని వ్యక్తులు కానీ లేదా మీకు పోటీ వచ్చే వ్యక్తులు కానీ కొన్ని విషయాలలో మీతో పోటీ పడటం ఇట్లాంటివి జరిగే అవకాశం అయితే ఉంటుందండి. అలాంటప్పుడు మీరు మీ యొక్క అవసరాల నిమిత్తం మీరు ఏదైతే చేస్తున్నారో వాటి విషయంలో మీ పోటీని మీరు ముందుకు తీసుకువెళ్ళడం, ముఖ్యంగా మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో వాటిని నిర్వర్తించుకోవడం మీ బాధ్యతగా ఉంటుందండి. అంతేకాని ఇతరులు పోటీకి వచ్చారు అని వారికి వదిలేసేయటం, లేదంటే అక్కడ నుంచి తప్పుకోవటం ఇట్లాంటివి చేయకుండా మీరు మీ పనుల పట్ల మీరు శ్రద్ధ వహిస్తూ మీరు ముందుకు వెళ్ళిపోవడం వల్ల మీ విజయాలు మీకు దక్కుతాయి. చక్కగా మీరు అనుకున్న విధంగా అన్ని పనులు కూడా సజావుగా పూర్తి చేసుకోగలుగుతారండి. కుటుంబ అవసరాల కోసం నూతన వస్తువులను కానీ వారికి అవసరమైన ఏదైనా ఉపయోగకరమైనవి కానీ కొనే అవకాశం కూడా ఈరోజు ఉండబోతుందండి. ఎవరైతే బంగారాన్ని, స్వర్ణాన్ని కానీ వస్తు వాహనాలను ఇంక వేటినైనా కొనుగోలు చేయాలి అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు మీరు ఆ దిశగా చేసే ప్రతి ప్రయత్నం కూడా చక్కటి ఫలితాలను అయితే ఇస్తుందండి. ఎవరైతే స్థిర చరాస్తులను కొనుగోలు చేయాలి అని కోరుకుంటున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు మీకు అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. అన్ని విధాలుగా కూడా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ మీరు అనుకూలంగా మార్చుకుని ప్రతి విషయంలోనూ కూడా మీదే పైచేయిగా ఉంటూ అన్నింటా కూడా ముందుకు వెళ్ళగలుగుతారు. చక్కగా దైవానుగ్రహంతో ప్రతి విషయంలోనూ కూడా విజయాలను పొందగలుగుతారండి. ఇక ఏదైతే మీ యొక్క కుటుంబ వాతావరణం ఉంటుందో అది కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా మీ కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. వారు అన్ని విషయాలను గౌరవించగలుగుతారు. మీ అందరి మాట ఒకటే, ప్రతి అడుగును కూడా ముందుకు వేసుకుంటూ వెళ్ళి చక్కగా రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఆరోగ్య పరిస్థితుల రీత్యా చిరుపాటి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి మీ సమస్యలు పెద్దగా మిమ్మల్ని బాధించవు. మీ పనులు యథావిధిగా సకాలంలో మీరు చేసుకోగలుగుతారండి. ఇక ఎవరైతే దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవటం, కొంతవరకు మెలకువలను పాటించడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజువారీ కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా చక్కగా కొనసాగించుకోగలుగుతారండి. మీరు కోరుకున్న విధంగా ప్రతి విషయాల్లోనూ కూడా విజయాలను పొందుతూ ముందుకు వెళ్ళగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్నవారికి కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాసక్తులను అయితే చూపించగలుగుతారు. ఏదైతే తరగతి గదిలో పరీక్షలో కానీ, విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలకు కానీ, పోటీ పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకొని కోరుకున్న స్థానంలో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారండి. పెట్టుబడులు పెట్టే ముందు మరింతగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని పెట్టడం వల్ల లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో అటువంటి వారికి కూడా మీ బాధ్యతల నిర్వహణలో మీరు మరింత తెలివిగా నిర్ణయాలు తీసుకోగలుగుతారండి. కొంతవరకు పనిభారం ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా చక్కగా సకాలంలో అన్నింటినీ పూర్తి చేసుకోగలుగుతారు. గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారండి. సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న స్థానాన్ని సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. మీరు ఏదైతే ఆశిస్తున్నారో అటువంటి స్థానాన్ని పొంది సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు కూడా మీ అర్హతకు తగినట్టు చక్కటి ఉద్యోగాన్ని పొందే అవకాశం అయితే మీకు లభిస్తుందండి. కొంతవరకు మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేస్తే మీ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉండబోతుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విదేశీ వ్యాపారం చేసే వ్యక్తులు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. వ్యాపారాన్ని మరింతగా ముందుకు నడిపిస్తూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. వ్యాపారంలో పోటీతత్వంతో ప్రతి అడుగు ముందుకు వేస్తూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని గనక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు చక్కటి రోజుగా ఉండబోతుందండి. మీరు కోరుకున్న విధంగా తెలివైన నిర్ణయాలతో ప్రతి అడుగు వేయగలుగుతారు. సకాలంలో ఎంత పనిభారం ఉన్నా మీ బాధ్యతలన్నింటినీ కూడా నిర్వర్తించుకోగలుగుతారండి. మీ యొక్క శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వారితో కలిపి కాసింత మాట మంచి జరుపుకోగలుగుతారు. అన్ని విషయాలలోనూ కూడా ఎంతో తెలివిగా సమయస్ఫూర్తితో ముందుకు వెళుతూ రోజునైతే మీరు కోరుకున్న విధంగా గడపగలుగుతారండి. కాసింత పౌష్టికాహారాన్ని తీసుకోవడం, కాసింత విరామ సమయాన్ని తీసుకోవడం మీకు మరింత ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారు, ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీరు పనిచేసే కార్యాలయంలో సకాలంలో మీ బాధ్యతలన్నింటినీ నిర్వర్తించుకుని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారండి. సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని మీరు మరింతగా ముందుకు నడిపించుకోగలుగుతారండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారండి. చక్కటి నిర్ణయాలతో మరింతగా ముందుకు వెళుతూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక వైవాహిక బంధంలో ఎవరైతే ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా కొత్త ఆలోచనలతో ఇరువురి మాట ఒకటే ముందుకు అడుగులు వేయగలుగుతారండి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ జీవిత భాగస్వామితో కలిసి చర్చించగలుగుతారు. వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు తెలివైన సలహాలను ఇవ్వటం, ఇద్దరి మాట ఒకటే ముందుకు వెళ్ళటం మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా తెలివైన నిర్ణయాలతో భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన ఆలోచనలతో అడుగులు వేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. ఇక ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో రాజకీయ నాయకులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు కోరుకున్న విధంగా ప్రతి నిర్ణయాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు, చక్కగా అమలు పరుచుకోగలుగుతారు. మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో ఆ పనులన్నింటినీ కూడా ప్రణాళికాబద్ధంగా ప్రజాశ్రేయస్సు కోసం చేయగలుగుతారండి. మీదైన శైలిలో మీరు కోరుకున్న విధంగా గౌరవప్రదమైన స్థానంలో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా మార్పులు జరగటం కానీ, లేదా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా నిర్ణయాలు తెలియటం కానీ, మధ్యవర్తుల ద్వారా ఏదైనా నిర్ణయాలు ముందుకు వెళ్ళటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. మొత్తం మీద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా చక్కటి ఆలోచనలతో ప్రతి అడుగు ముందుకు వేసుకుంటూ మీరు ఈరోజు సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం ఆకలితో ఉన్నవారికి, నిరుపేదలైన వారికి మీ స్తోమతకు తగ్గట్టుగా ఆహారాన్ని, నీటిని పంచిపెట్టడం వలన మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.